నమస్కారం, JP న్యూస్ కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి బంగ్లా నందు గురువారం సాయంత్రం వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్, మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యలు మీడియా మిత్రులతో ఇష్టాగోష్ఠి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిలోని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులపై దౌర్జన్యాలకు దిగుతున్నారని ఆరోపించారు. అన్యాయంగా తమ పార్టీ కార్యకర్తలపై దౌర్జన్యాలు చేస్తే కోర్టులను ఆశ్రయించి కార్యకర్తలకు అండగా ఉంటామని తమ కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. టీడీపీ కూటమి నాయకులకు ప్రజలు ఇచ్చిన అధికారాన్ని హుందాతనంగా ప్రజలకు మంచి చేసేందుకు వినియోగించాలన్నారు. అలా కాకుండా కక్ష సాధింపులు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి హయాం నుండే వెంకటగిరి, గూడూరు, సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు, నాయకులు మమేకమై ఉంటారని, భవిష్యత్తులో కూడా ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ అధికార పార్టీ తప్పులను ఎత్తిచూపుతూ వినతి పత్రాలు కలిసి ఇస్తామని ప్రకటించారు. కూటమి ఎమ్మెల్యేలు 21న ప్రమాణ స్వీకారం చేయగా 22న ఉదయాన్నే రాజధానిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయాన్ని కూల్చడం వారి విధ్వంసానికి నిదర్శనమన్నారు. గతంలో టీడీపీ ఇచ్చిన జీవో ప్రకారమే అన్ని నిబంధనలు పాటిస్తూ తిరుపతి జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయము నిర్మాణం సాగిస్తున్నామని, అయినా నోటీసులు ఇచ్చారన్నారు. కోర్టును ఆశ్రయించి పార్టీ కార్యాలయ భవనంను కాపాడుకోగలిగామని, మరో 3 నెలల్లో కార్యాలయంను పూర్తి చేస్తామని పేర్కొన్నారు. ఎన్నికల్లో టీడీపీ ఇచ్చిన హామీలను నెరవేర్చకపోయినా, ఎటువంటి అవకతవకలకు పాల్పడినా భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ ప్రజలకు అండగా ఉండి పోరాటాలకు వెనుకాడబోమన్నారు. అధికార పార్టీ మంచి చేస్తే సహాయ సహకారాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు. కక్షపూరితంగా తెలుగుదేశం పార్టీ విధి విధానాలు నిర్వహిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రతిఘటించేందుకు వెనకాడబోమన్నారు. ప్రతి విషయాన్ని ప్రజలు క్షుణ్ణంగా గమనిస్తున్నారని, ఇచ్చిన అవకాశాన్ని తెలుగుదేశం పార్టీ సద్వినియోగం చేసుకోవాలి తప్ప దుర్వినియోగం చేసుకోరాదన్నారు. అధికారం వచ్చిందని వైసీపీ నాయకులు కార్యకర్తలపై దౌర్జన్యాలు చేయడం, ఆస్తులను ధ్వంసం చేయడం సరికాదన్నారు. రాష్ట్రంలో న్యాయ వ్యవస్థ చనిపోయిందా అనే విధంగా ఈ కొద్ది రోజుల్లోనే అనిపిస్తుందని తెలియజేశారు.
ఈ కార్యక్రమంలో ఎస్వీబీసీ చైర్మన్ రాజా కుటుంబీకులు డాక్టర్ విబి సాయికృష్ణ యాచేంద్ర నేదురుమల్లి నివాసంలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిని ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్, మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యలను మర్యాదపూర్వకంగా కలిశారు. పలు అంశాలపై వారు చర్చించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను పడవుతారు, కొట్టడము, దౌర్జన్యం చేయడము ఇవన్నీ ఇది మంచిది కాదేమో. కోర్స్ మన డివిజన్లో జరిగి ఉండకపోవచ్చు, అయితే రాష్ట్రంలో మాత్రం ఈ పెచ్చి మీరినటువంటి ఈ తత్వం ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టినట్టు. ఇది ఎవరు కూడా సమర్థించకూడదు. మరి ఎందుకో నాకు ఒక అనుమానం, న్యాయ వ్యవస్థ కూడా కళ్ళు మూసుకుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియా చూస్తూ ఉన్నాం, ఎందుకు ఒక్కరు కూడా సుమోటోగా ఎందుకు కేసుకోకూడదు, ఎందుకు న్యాయం చనిపోయిందన్న భావన కలిగింది, విచ్చలవిడితనం ఇది మంచిది కాదు. ఇప్పుడు కూడా ప్రజాస్వామ్యానికి ఇది మంచిది కానే కాదు. ఖచ్చితంగా అయ్యింది అయ్యింది, ఇకనైనా మారాలి. మీకు అధికారం ఇచ్చారు, ప్రజాస్వామ్యంలో మీకు అధికారం ఇచ్చారు, ప్రజలకి ఏది మేలు చేయాలో అది చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నేను చెప్పినట్టు 4 ప్రధానమైన అంశాల్లో ప్రజలకు మేలు చేస్తానికి ఆయన ప్రయత్నం శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తారని మేము ఈరోజుకి నమ్ముతాము. మీరు ఇంకా గొప్పగా చేయండి, మేము స్వాగతిస్తాం. కానీ ఇది ఈ పోకడ మంచిది కాదు. ఈ పోకడ ఈ రోజు వరకు ఏదైతే ఉందో ఆ పోకడ మంచిది కాదు. జనాలను కొడతారు, బిల్డింగ్లు కొడతారు, ఆస్తులు నష్టం చేస్తారు, ప్రభుత్వ ఆస్తులు నష్టం, హాస్పిటల్ని కూడా పగలగొడతారంటే ఉద్దానంలో కిడ్నీ జబ్బులు వచ్చి చనిపోతుంటే మంచి హాస్పిటల్ అక్కడ కూడా కొడుతున్నారంటే అది ప్రజలకు ఉపయోగపడుతుంది, ప్రజల ఆస్తి అది, దాన్ని కూడా పగలగొడుతున్నారంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన. శిలాఫలకాలు ధ్వంసం చేస్తారు, సచివాలయాలు ధ్వంసం చేస్తారు, ఇవన్నీ మంచిది కాదు. మేము చెప్తా ఉన్నాం, ఇది మంచి సాంప్రదాయం కాదు. మీరు కూడా మంచి పని చేయండి, ప్రజలకు ఉపయోగపడే పని చేయండి. మేము కూడా సహకరిస్తాం, మేము కూడా తగినంత సమయం ఇస్తాం. తప్పులు చేయడం ఆల్రెడీ మొదలుపెట్టారు, తప్పులు చేయడం మీకు కూడా తెలుసు, ఆల్రెడీ మొదలుపెట్టారు. అయితే ఈరోజు తప్పుల్ని ఎత్తి చూపించే దానికి మేము లేము. తగినంత సమయం ఖచ్చితంగా ఇస్తాం.
ఖచ్చితంగా మీరు ప్రజలకు మేలు చేయండి, మేము కూడా సంతోషిస్తాం, ప్రజలు కూడా సంతోషిస్తారు. మరి చూసిన తర్వాత మీరు ప్రజలకి మంచి చేయకపోతే మాత్రం మేము ప్రజలు కూడా విజ్ఞత గలవాళ్ళు, కొంత సమయం ఇస్తారు. ఆ తర్వాత వాళ్ళు కూడా వాళ్ళ పందా మార్చుకుంటారు, వాళ్ళు ఏం చేశారు తప్పు తెలుసుకుంటారు, ప్రజా వ్యతిరేకత వస్తుంది. ప్రజలతో పాటు మేము పనిచేస్తానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం.
ఎందువల్ల లోపాలు జరిగాయనేది చాలా లోతుగా వాళ్ళందరితో సమీక్షించుకుంటున్నాం. ఈ సందర్భంగా కొత్త ప్రభుత్వానికి మేము తెలియజేసేది ఏంటంటే, ఒక అవకాశం మళ్ళా మీకు ఇచ్చారు, దాన్ని పద్ధతిగా నడుపుకొని పరిపాలన చేయడం హుందాతనంగా ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడు లేని విధంగా, ఇప్పటి వరకు రాజకీయాల్లో ఎప్పుడు లేని విధంగా దౌర్జన్యాలు, ఆస్తులు ధ్వంసం చేయడం, సానుకూలంగా పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుకూలంగా పనిచేసినటువంటి నాయకత్వానికి బెదిరింపించడం, ఇవన్నీ చూస్తుంటే సరైన వాతావరణం కాదనిపిస్తుంది. మా కార్యకర్తలని, మా నాయకుల్ని ఏ రకంగా కాపాడుకోవాలో నాకు తెలుసు. మేము ఆ రకం పందాలోనే పెద్దలు చెప్పినట్టుగా గూడూరు డివిజన్ ఇప్పటికీ ఏ చిన్న లోపాలు జరిగాయి, కానీ ఎప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నటువంటి డివిజన్ ఇది. కాబట్టి మేమందరూ ఈ సందర్భంగా మా కార్యకర్తలతో అందరితో క్షుణ్ణంగా సమీక్షించుకుంటూ యూనిఫామ్గా ఎక్కడ లోపాలు జరిగాయి, ఎక్కడెక్కడ పార్టీ పరంగా ఇబ్బందులు జరిగాయా, నాయకత్వంలో ఎక్కడైనా లోపాలు ఉన్నాయా, కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఎట్లా వచ్చిందో అని విశ్లేషణ చేసుకుంటూ పోతే కొన్ని కొన్ని గ్రామాల్లో కొన్ని కొన్ని రకరకాల వాతావరణం ఉంది, ఒకే వాతావరణం కాకుండా రకరకాల వాతావరణం. ఇవన్నీ క్రోడీకరించుకొని మళ్ళా ఎలక్షన్స్కి తొందరలోనే స్థానిక ఎలక్షన్స్ వస్తాయి. ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి మళ్ళా ప్రజలు మన్ననలు పొందాలి. మళ్ళా ఏ రకంగా మనం కొన్ని వర్గాలకు దూరం అయ్యాము, వాళ్ళందరూ మళ్ళా వాళ్ళకి దగ్గరయ్యి మన్ననలు పొందాలి అనే ఆ విషయాల మీద మేము ఆలోచిస్తున్నాం.
మొదటి రోజు ప్రమాణ స్వీకారం, రెండో రోజు ఉదయం 5 గంటలకి.
పేపర్లు మాకు అన్ని లేవు. సోషల్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తాం. ప్రతి ఒక్క యువతకి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల జనాభా, 5 కోట్ల జనాభాకి ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్లు ఉన్నాయి. వాళ్ళు చూస్తూ ఉన్నారు, గమనిస్తున్నారు, ఆలోచిస్తారు. ఇప్పుడే చెప్పినట్టు తప్పు చేశామేమో అనే ఆలోచన మొదలైంది. కానీ 5 సంవత్సరాలు భరించాలి ఈ ప్రభుత్వాన్ని. కొందరు చెప్తారు ఆయన మాట మీద నిలబడ్డు, ఇవ్వడు. వేచి చూద్దాం, 6 నెలలు సమయం ఇవ్వాలి ఎవరికైనా. ఇచ్చిన మాట మీద నిలబడతారా లేదని సమయం ఇవ్వాలి. కానీ ఈ విధ్వంసం అనేది ఆంధ్ర రాష్ట్రం హెడ్ క్వార్టర్స్లోనే మొదలుపెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అది టీవీలో చూస్తూ ఉన్నాం. ఇప్పుడే చెప్పినట్టు మన దగ్గర కొంచెం తక్కువ ఉండొచ్చు, కేసులు అయితే పెడుతున్నారు. మరొకసారి మేమందరం మాటిస్తున్నాం మా నాయకులకి, మా కార్యకర్తలకి, ప్రజలకు, మేము మీ వెంట ఉన్నాము, ఉంటాము. ఎక్కడ ఎవరికి ఎలాంటి తప్పు జరిగినా, తప్పుడు కేసు పెట్టినా, ఇబ్బంది పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ వెంట నడుస్తాం. ఎంత దూరమైనా అది కోర్టా, ధర్నానా, ఆ అవసరానికి తగినట్టు మేమందరం కలిసి ఉండి కలిసి పోరాడుతూ మీ అండగా ఉంటామని మరొకసారి మిత్రుల ద్వారా, మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాం. మాకు వచ్చిన ప్రతి మండలం నుంచి మేము ఇదే చెప్తా ఉన్నాం. కానీ తెలుగుదేశం అధినాయకత్వం ఈ విధ్వంసానికి హెడ్ క్వార్టర్స్లో మొదలు పెడితే దాన్ని ఆపేది ఎవరు? దానికి ఎవరు జవాబు చెప్తారు? అక్కడే కాదు, ఆ జీవో ప్రకారం జిల్లాల్లో పద్ధతి ప్రకారం అప్లై చేసి గవర్నమెంట్ అలాట్ చేసిన సైట్లో బిల్డింగ్లు కడుతుంటే ప్రతి దాని మీద పడ్డారు, పగలగొట్టాలి. ఏదో ఒక రోజు నోటీస్ ఇవ్వటం, రెండో రోజు వచ్చి బుల్డోజర్ రావడం. తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా నేనే టెంకాయ కొట్టినా. మాకు 2 ఎకరాల అలాట్ అయింది రేణిగుంట మండలంలో. వచ్చి నోటీస్ అతికిచ్చారు.
మేము వెంటనే రియాక్ట్ అయ్యి లంచ్ మోషన్లో కోర్టుకు పోయి స్టే తెచ్చాం. కోర్టు అడిగింది గవర్నమెంట్ని, కారణాలు చెప్పండి, తప్పు ఎక్కడ జరిగింది కారణాలు చెప్పండి, మాకు చెప్పేదాకా మీరు దాని జోలికి పోకూడదు అని. గవర్నమెంట్ ప్లీడర్ ఏమన్నాడో తెలుసా? అబ్బాయి అదేం లేదు my lord, మేము పద్ధతిగానే చేస్తూ ఉన్నాము, మీరు ఎలాంటి ఆర్డర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మేము దేని జోలికి పోము, నోటీసులు ఇస్తాము, ఎంక్వైరీలు చేస్తాము, పద్ధతిగా చేస్తాం అన్నాడు. మా లాయర్ వెంటనే ఆన్ రికార్డ్ తీసుకోండి, గవర్నమెంట్ ప్లీడర్ యొక్క స్టేట్మెంట్ ఆన్ రికార్డ్ తీసుకోండి, బిల్డింగ్లకి ఎలాంటిది ఏమి చేయరు, పద్ధతి ప్రకారం చేస్తాం, వద్దు వద్దు, ఆన్ రికార్డ్ తీసుకోవద్దని ఆయన చెప్పాడు. ఈ రోజుల్లో కోర్టులో జరిగే సంభాషణ కూడా మీరు వినొచ్చు. అరాచకం చూడండి ఎలా ఉంటుంది. సో కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చి గవర్నమెంట్ని ప్రూఫ్తో సహా సబ్మిట్ చేయమని, అంతవరకు వాటి జోలికి పోవద్దు. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక అపోహ ఉంది. గత ప్రభుత్వంలో గవర్నమెంట్కి వ్యతిరేకంగా కోర్టులు తీర్పులు ఇస్తున్నాయి అని. అత్యున్నత స్థానంలో ఉన్న కోర్టులు ప్రజల వైపే ఉంటుంది, ప్రజల పక్షానే ఉంటుంది. ఎవరికి ఎలాంటి తప్పు జరిగినా కోర్టును ఆశ్రయించే హక్కు ఉంది కాబట్టి పార్టీ బిల్డింగ్లే కాదు, పార్టీ కార్యకర్తలకు కూడా ఎలాంటి ఇబ్బంది వచ్చినా వారి తరఫున గ్రౌండ్